వాలంటీర్ల వ్యవస్థ రద్దుపై సర్పంచుల సంఘం తీర్మానం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్ల వ్యవస్థ రద్దుపై సర్పంచుల సంఘం తీర్మానం. వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని ఏపీ సర్పంచుల సంఘం రాష్ట్ర కమిటీ తీర్మానం చేసింది. C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్కు పదహారు డిమాండ్లతో వినతిపత్రం ఇవ్వనట్లు పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలి, Y V B Rajendra Prasad demand. Andhra Pradesh Panchayati Raj chamber మరియు ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం అధ్యక్షులు వైవిబి రాజేంద్ర ప్రసాద్ మరియు వానపల్లి లక్ష్మీ ముత్యాలరావుల అధ్యక్షతన జూలై ఇరవై ఏడు శనివారం విజయవాడలోని బాలోత్సవ్ భవన్లో జరిగిన రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు మరియు చేసిన తీర్మానాలు. తీర్మానాలు: గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘాల రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఏకగ్రీవంగా రాష్ట్ర కమిటీ తీర్మానించడం అయినది. సచివాలయాలు మరియు వాలంటీర్ల వ్యవస్థతో గ్రామ పంచాయతీ సర్పంచులకు ఉన్న వివాదాల గురించి సంబంధిత మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి గారితో చర్చించాలని సమావేశం తీర్మానించడం జరిగింది. వాలంటీర్ల వ్యవస్థను పూర్తిగా రద్దు చేయాలని సర్పంచుల సంఘం అయితే తీర్మానం చేసింది. అయితే దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనే విషయం అయితే తెలియాలి. ఎన్నికలకు ముందు సిబిఎన్ గారు వాలంటీర్లను మేము తొలగించాం, వాలంటీర్ల వ్యవస్థను మేము కొనసాగిస్తాం, మీరు చేసే గొడ్డి చాకరికి మీరు ఐదు వేల రూపాయలు మీకు తగదు, మేము ఐదు వేల రూపాయల గౌరవవేతనాన్ని పదివేల రూపాయలు చేసి మీకు అందజేస్తాము, మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేయొద్దు, మీరు న్యూట్రల్గా ఉండండి, నేను మిమ్మల్ని కొనసాగిస్తామని సిబిఎన్ గారు అయితే ఉగాది రోజున తీపి కబురు అని చెప్పేసి వాలంటీర్లకు అయితే హామీ ఇవ్వడం జరిగింది. అయితే తర్వాత వాలంటీర్లకు పదివేలు అని చెప్పి మేనిఫెస్టోలో కూడా యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడున్న పరిణామాల దృష్ట్యా సిబిఎన్ గారు వాలంటీర్లను కొనసాగించే పరిస్థితి ఉందా లేదా అనేది అయితే తెలియాల్సి ఉంది. వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలి అనే డిమాండ్ను ప్రభుత్వం యాక్సెప్ట్ చేస్తుందా, వాలంటీర్లు లేకుండా చేస్తుందా, లేదా వాలంటీర్ల సంఖ్యను కుదిస్తుందా అనే విషయం అయితే తెలియాల్సి ఉంది. లేదంటే మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వాలంటీర్లకు ఇచ్చిన హామీని నెరవేర్చడానికి వారికి పదివేల రూపాయలు గౌరవవేతనాన్ని పెంచి వారిని కొనసాగిస్తుందా అనే విషయాలైతే ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం వాలంటీర్లు ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తున్నామని చెప్పినప్పటికీ కూడా వాలంటీర్లకు రెండు నెలల నుంచి పని కల్పించకపోవడం, అలాగే జీతాలు జమ చేయకపోవడం, జమ కాని జీతాలు జమ అయ్యాయని వార్తాపత్రికల్లో రావడంతో వాలంటీర్లు అయితే ఆందోళనకు గురవుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం వాలంటీర్లను దృష్టిలో పెట్టుకొని ఒక మంచి నిర్ణయం తీసుకొని వారికి విధిగా ఉపాధిని కల్పించాల్సిందిగా, ప్రభుత్వాన్ని వాలంటీర్లు కోరుతున్నారు. వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి. అలాగే వాలంటీర్ల యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.